I also grew up with very God-fearing parents.
నేను కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబంలో పెరిగాను.
Took me to church every Sunday.
ప్రతి ఆదివారం సంఘానికి నన్ను తీసుకెళ్లారు వాళ్ళు.
They sent us to a good church which taught the truth.
ఒక సత్యము చెప్పి మంచి సంఘానికి తీసుకెళ్లారు.
And I heard from childhood, Jesus, Son of God.
చిన్నప్పటి నుంచి నాకు తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడని.
But a time came in my life when he became personal to me.
కానీ నా జీవితంలో ఒకానొక రోజు వచ్చింది, ఆయన నాకు వ్యక్తిగతంగా మారాడు.
Not someone you just admire,
ఏదో నేను కేవలం అభినందించడానికి కాదు,
but someone you finally are united to.
కాబట్టి ఆయన యందు నేను సంతోషించడానికి.
It's like, if a girl is interested in marrying a man,
ఒక అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే
and she admires him,
ఆ వ్యక్తిని ఎంతో అభిమానిస్తుంది,
but she's not his wife yet.
కానీ అప్పటికి భార్య ఏం కాదు.
But one day she marries him.
కానీ ఒకానొక రోజు వివాహం చేసుకుంటుంది,
Then she knows him in a completely different way.
అప్పుడు సంపూర్ణంగా తెలుసుకుంటుంది.
Till then, she admired him as a good man. I like him.
అప్పటి వరకు అభిమానిస్తుంది, నాకు అతనంటే ఇష్టం అంటుంది.
But when she marries him, it's completely different.
కానీ ఒకసారి వివాహం చేసుకున్నాక పూర్తిగా వేరుగా ఉంటుంది.
<clears throat> That is what happens when we are born again.
మనము తిరిగి జన్మించినప్పుడు జరిగేది అదే.
<clears throat> Till then, we admire Christ and yeah, he's Son of God and all that.
అప్పటి వరకు కూడా ఆయన దేవుని కుమారుడని అదని ఇదని మనం అభిమానించవచ్చు.
But one day we ask him to come into our heart and he becomes our divine husband.
కానీ ఒకానొక రోజు మన హృదయంలోనికి ఆయన రమ్మని ఆహ్వానించినప్పుడు మన దైవికమైన భర్తగా ఆయన మారతాడు.
<clears throat> And then we become the bride of Jesus Christ.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క పెండ్లి కుమార్తెగా మనం మారతాం.
It's a very special thing.
అది ఎంత ప్రత్యేకమైంది.
<clears throat> It happened to me 65 years ago.
65 సంవత్సరాల క్రితం అది నాకు జరిగింది.
I'm 85 now.
ఇప్పుడు నాకు 85 సంవత్సరాలు.
But when I was 19 and a half, I saw Jesus as my personal savior.
19.5 సంవత్సరాలు నాకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు నేను సొంత రక్షకునిగా నేను అంగీకరించాను.
Now before that, I used to go to church and many times say, Lord, come into my heart, come into my heart. I must have said that 100 times.
అంతకుముందు వరకు నేను సంఘానికి వెళ్తున్న ప్రభు నా హృదయంలోకి రా, హృదయంలోకి రా అని 100 సార్లు చెప్పుండొచ్చు నేను.
But like here, Lord Jesus told Simon, my Father revealed this to you.
ఇక్కడ ప్రభు చెప్పాడు, సీమోను బర్యోనా పరలోకమందున్న నా తండ్రి నీకు బయలుపరిచాడు.
<clears throat> One day I saw in my heart, Jesus has accepted me.
యేసుక్రీస్తు ప్రభు నన్ను అంగీకరించారని ఒకనొక రోజు నా హృదయంలో నేను చూశాను.
Till then, I was not sure whether he had accepted me.
అప్పటి వరకు కూడా ఆయన నన్ను అంగీకరించాడా లేదా నాకు తెలియదు.
And as long as you are not sure whether Christ has accepted you, you will keep on backsliding.
యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించారా లేదా నిశ్చయత నీకు లేనప్పుడు నువ్వు వెనక్కి దిగజారిపోతూనే ఉంటావు.
So that was my experience for 5 or 6 years.
5-6 సంవత్సరాలు నా పరిస్థితి కూడా అదే.
I think I must have first asked Jesus come into my heart when I was 13 years old.
నాకు 13 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రభు నా హృదయంలోకి రమ్మని అడిగాను.
And next 6 years, 100 times in meetings, I must have said, Lord, come into my heart, come into my heart.
తర్వాత 6 సంవత్సరాలు అనేక మీటింగ్లో ప్రభు నా హృదయంలోకి రా రా అని నేను పిలిచాను.
Then I joined the Navy.
ఆ తర్వాత నేను నావికాదళంలో చేరినప్పుడు,
And one day I was reading my Bible when I was staying in the naval base.
ఆ నావికాదళం బేస్లో ఉన్నప్పుడు నేను బైబిల్ చదువుతున్నాను ఒకరోజు.
And I was reading in John chapter 6 and verse 37.
యోహాను 6:37 నేను చదువుతున్నప్పుడు,
For any of you who are not sure about your salvation, this is a very good verse.
కాబట్టి ఎవరైతే మీ రక్షణ నిశ్చయత లేదో ఇదంతా మంచి వచనం.
I read here, <clears throat> It was not any that I especially looked it up. I used to read one chapter a day, and that day my chapter was John 6.
నేనేదో ఇది కావాలని చదవటం కానీ కాదని ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుతున్నాను. ఆ రోజు యోహాను 6 చదువుతున్నాను.
And I read there, all that the Father gives to me will come to me, and the one who comes to me, I will definitely not cast out. Verse 37.
37వ వచనం, తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వస్తారు, నా యొద్దకు వచ్చి నేను ఎంత మాత్రము బయటికి త్రోసివేయను.
Certainly, I will not reject him.
నేను అతన్ని తోసివేయను.
If you come to me, I will not reject you.
నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రమో తోసివేయను.
I said, Lord, I have come to you at least 100 times.
ప్రభువా, నీ దగ్గరికి నేను 100 సార్లు వచ్చాను,
The Lord said, I have not rejected you.
నేను నిన్నేమి బయటికి తోసేయను,
Why don't you believe me?
ఎందుకు నమ్మవు నన్ను?
I said, Lord, today I believe.
ప్రభువా, ఈరోజు నేను నమ్ముతున్నాను.
I didn't see any light.
నాకేదో పెద్ద వెలుగు రాలేదు, ఏదో నా శరీరంలో ఏదో ఊగినట్టు రాలేదు,
I didn't have any shaking in my body. I had no outward experience.
బాహ్య సంబంధమైన అనుభవం అనేది ఏమీ లేదు.
I just believed in my heart the Word of God.
నా హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని నేను విశ్వసించాను.
I was 19 and a half.
నాకు 19.5 సంవత్సరాలు అప్పుడు.
My life changed completely.
నా జీవితం సంపూర్ణంగా మారిపోయింది.
It's like you're facing in this direction and suddenly you're facing in the other direction.
నేను ఇటువైపు చూస్తున్నాను, అప్పటిదాకా నేను అకస్మాత్తుగా ఇటువైపు చూస్తున్నాను. ఇప్పుడు
And my ambition also changed.
నా ఆశయాలు కూడా మారిపోయినాయి.
I was doing well in the Navy and I wanted to go right to the top and become the chief of the naval staff.
నేను నా నావికాదళంలో బాగా పనిచేస్తున్నాను. నేను మొట్టమొదటి స్థానంలోనికి చీఫ్ ఆఫ్ that స్టాఫ్గా వెళ్ళాలనుకున్నాను.
But when Christ came into my heart, I said, Lord, that is not my ambition anymore.
క్రీస్తు నా హృదయంలోకి వచ్చిన తర్వాత, ప్రభువా, నా ఆశయం లక్ష్యం అది కాదు.
I do not want to become big in this world.
ఈ లోకంలో నేను ఏదో పెద్దవాడిని అవ్వాలని లేదు ప్రభువా, నాకు
I want to be one who pleases you.
నిన్ను సంతోషపరిచేవానిగా నేను ఉండాలి.
When Jesus was baptized,
యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిజం తీసుకుంటున్నప్పుడు
there was a voice from heaven said, This is my beloved Son in whom I am well pleased.
పరలోకం నుండి ఒక స్వరం వచ్చింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను బహుగా ఆనందించుతున్నాను, నేనెంతో ఆనందంగా ఉన్నాను ఆయన బట్టి.
I'm very happy with him. And that was when Jesus was 30 years old.
యేసుక్రీస్తు ప్రభువారికి 30 సంవత్సరాల వయసు చెప్పబడిన మాట అది.
So God the Father had been watching his life in Nazareth for 30 years,
పరలోకమందున్న తండ్రి 30 సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితాన్ని చూస్తూ ఉన్నారు.
just like he watches our life, even little children.
మన జీవితాలను ఆయన చూస్తున్నట్లుగా చిన్నపిల్లల జీవితాలు కూడా.
So when Jesus was a small boy, the Father was watching him.
యేసుక్రీస్తు ప్రభువారు చిన్నవారిగా ఉన్నప్పుడు కూడా తండ్రి చూస్తూ ఉన్నాడు.
How he obeyed his parents, how he did not fight with his 4 brothers or 2 sisters,
తన తల్లిదండ్రులకు ఏ విధంగా లోబడ్డాడు, ఆ నలుగురు సహోదరులు ఇద్దరు సహోదరులతో ఆయన ఏ విధంగా పోట్లాడలేదు,
and how he grew up and he worked hard as a carpenter,
ఆయన ఏ విధంగా ఎదిగాడు, తర్వాత వడ్రంగి వానికి ఏ విధంగా పనిచేశారు,
and how Joseph, Mary's husband, had died, and so Jesus had to support the family.
మరియ భర్త అయిన యోసేపు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి కుటుంబాన్ని పోషించారు.
And Jesus, the Father, watched all this for 30 years.
30 సంవత్సరాలు తండ్రి పరలోకం నుండి చూస్తూ ఉన్నాడు.
And then he gave him one certificate at his baptism.
ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు తర్వాత, అదే బాప్టిజం అప్పుడు,
This is my beloved Son in whom I'm very happy.
ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను బహుగా ఆనందించుతున్నాను.
And I read those words.
ఆ వచనాలు నేను చదివాను.
I said, Lord, one day I want you to say that about me.
ప్రభా, ఒకానొక రోజు ప్రభా నా గురించి కూడా మీరు చెప్పాలి.
Not today, I've just accepted you.
నేను ఈ రోజే కాదు, ఈ రోజనే కాదు, ఇప్పుడే నేను అంగీకరించాను మిమ్మల్ని.
But by the time I come to the end of my life,
నా జీవితం నేను చివరి దశకు వచ్చేసరికి
and you have watched my life all the years like you watched Jesus' life,
యేసు ప్రభు జీవితాన్ని మీరు పరిశీలించినట్లు నా జీవితాన్ని కూడా పరిశీలించి వస్తే,
and I get up to heaven, I want you to say to me, you are my beloved son in whom I'm very happy.
నేను పరలోకానికి వచ్చిన తర్వాత ప్రభా నాతో మీరు చెప్పాలి ఇది, నీవు నా ప్రియ కుమారుడు, నేను నీ యందు బహుగా ఆనందించున్నాను,
Well done, good and faithful servant.
బలా నమ్మకమైన మంచి దాసుడా.
I said that to the Lord 65 years ago.
65 సంవత్సరాల క్రితం ప్రభుతో నేను చెప్పాను ఇది.
I said, Lord, that is the only thing I want.
ప్రభా నాకు కావాల్సిందల్లా అదే, నాకేం డబ్బు అవసరం లేదు,
I don't want money. I don't want to become a great man in the world.
ఈ లోకంలో నేను ఏదో గొప్పవాడిని అవ్వాలని లేదు
I don't want any type of worldly pleasure.
ప్రభా, ఈ లోక సంబంధమైన ఆనందాలు అవసరం లేదు నాకు.
<clears throat> I don't want anything except this one sentence from you.
ఓ ప్రభా, నీ దగ్గర నుంచి వచ్చే ఆ ఒక్క మాట తప్ప నాకేదీ అవసరం లేదు.
Changed my life.
నా జీవితాన్ని మార్చేసింది అది.
It made me a very happy man.
నేను ఎంతో ఆనందంగా ఉండే వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దింది అది.
And I'm a very happy man today.
నేను ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉన్న వ్యక్తిని.
It's not that I've had no problems.
అంటే నాకేం సమస్యలు లేవని కాదు, యేసు ప్రభు కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి.
Jesus had many problems. People tried to kill him because the devil hated him.
ఆయన చంపడానికి చూశారు చాలామంది, ఎందుకంటే అపవాది ఎంతో ద్వేషించాడు.
I know the devil hates me.
నన్ను అపవాది ద్వేషించాలి, నాకు అదే certificate.
To me, that is a certificate. It's like people do BA and MA and MSc and all those.
చాలామంది BA, MA, MSc చదువుకుంటారు.
My certificate is the devil hates me
నా సర్టిఫికేట్ ఏంటంటే అపవాది నన్ను ద్వేషిస్తున్నాడు,
because he knows I am 100% for Jesus Christ.
ఎందుకంటే నేను 100కి 100% ప్రభు కోసం జీవిస్తున్నాను అపవాదికి తెలుసు కాబట్టి.
If you're only 50% for Jesus Christ, the devil will hate you only 50%.
మీరు ప్రభు కోసం 50% ఉంటే అపవాది మళ్ళీ 50% ద్వేషిస్తాడు.
My goal was the devil must hate me 100%.
నా లక్ష్యం ఏంటంటే అపవాది నన్ను 100కి 100% ద్వేషించాలి, నా మీద ఎంతో కోపడాలి,
He must be so angry with me that I am destroying his kingdom.
ఎందుకంటే తన రాజ్యాన్ని నేను పాడు చేస్తున్నాను.
I don't know how well I've done it, but that's what I've tried to do.
నేను ఎంతవరకు ఎంత బాగా చేశానో నాకు తెలియదు, కానీ అలా చేయటానికి నేను ప్రయత్నం చేస్తూ వస్తున్నాను.
Because I told the Lord, I will never live for myself.
ఎందుకంటే ప్రభుకు చెప్పిన, ప్రభు నా కోసం నేను జీవించను, ఈ లోకంలో నాకు ఏ కోరిక లేదు.
I have no ambition on this earth. I even used to say, if I don't get a place to, I was not married at that time.
అప్పుడులో నాకు వివాహం కాలేదు.
And I said, Lord, if I don't get any place to sleep, I'll go and sleep in the railway station.
ప్రభు నేను పడుకోవటానికి నా స్థలం లేకపోతే రైల్వే స్టేషన్ వెళ్ళి పడుకుంటాను, అయినా నా జీవితం చివరి వరకు నిన్ను సేవిస్తాను.
But I will serve you till the end of my life. But God has not allowed me to sleep in the railway station. He's always given me a house.
కానీ రైల్వే స్టేషన్లో పడుకోవటానికి దేవుడు నన్ను అనుమతించలేదు. నేను ఎప్పుడు ఉండటానికి ఒక ఇల్లు ఇచ్చాడు ప్రభు, ఎందుకంటే ఆయన ప్రేమగల తండ్రి.
He's a loving father. He took care of Jesus from the day he was born.
యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పటి నుంచి కూడా తండ్రి ఎంత శ్రద్ధ వహించారు,
And he's taken care of me also like that.
ఆ విధంగా నన్ను కూడా చూసుకున్నారు ప్రభు.
So what I say is, <clears throat> That my life was based on this verse, God will never cast me out.
కాబట్టి నా జీవితం ఈ వచనంతో ప్రారంభమైంది, ప్రభువు నన్ను ఎంత మాత్రం బయటకు త్రోసివేయడు.
So then after that I said, Lord, now I want to serve you.
ఆ తర్వాత ప్రభువా నిన్ను సేవించాలి నేను.
And then I found it difficult to serve him.
ఆ ప్రభువుని సేవించడానికి ఎంతో కష్టమైంది నాకు.
I was ashamed to give out a tract to somebody
వేరే వాళ్ళకి ట్రాక్ ఇవ్వటానికి నేను సిగ్గుపడేవాడిని.
in the bus or the train. I was ashamed to give out a tract.
బస్సులో కానీ ట్రైన్లో కానీ ట్రాక్ ఇవ్వటానికి కూడా భయపడేవాడిని.
And I said, Lord, I'm sorry. I'm ashamed to admit that I'm a disciple of Jesus.
యేసుక్రీస్తు ప్రభు శిష్యుడు అని చెప్పడానికి ప్రభు నేను సిగ్గుపడుతున్నాను. ప్రభు
And I saw I need to be filled with the Holy Spirit.
నేను పరిశుద్ధాత్మతో నింపబడాలనేది నేను చూశాను.
Then only I'll be bold.
అప్పుడు మాత్రం నాకు ధైర్యం వస్తుంది.
And I saw even in the Bible that the 12 disciples, even though they walked with Jesus for 3.5 years,
బైబిల్లో 12 మంది శిష్యులు మనం చూసినట్లయితే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుత్వం 3.5 సంవత్సరాలు వాళ్ళు నడిచినా కానీ
when Jesus went up to heaven, they were all sitting in a room locked up,
యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి ఆరోహణమైన తర్వాత వాళ్ళు గదిలో తలుపులు వేసుకొని భయపడుతూ కూర్చున్నారు.
afraid, afraid.
వాళ్ళు ఎంతో భయపడుతూ కూర్చున్నారు.
Jesus came in their midst after resurrection.
పునరుద్ధారణం తర్వాత ప్రభు వాళ్ళ మధ్యలోకి వచ్చాడు.
And they saw him.
వాళ్ళు చూశారు ఆయన్ని, వాళ్ళు ముట్టుకున్నారు, అయినా కానీ భయపడుతున్నారు.
They touched him. But they were still afraid. And Jesus said, I'll give you power.
నేను మీకు శక్తిని ఇస్తాను ప్రభు చెప్పారు.
And he went up to heaven.
ఆయన పరలోకానికి వెళ్ళారు, అయినా భయపడుతున్నారు వాళ్ళు.
And they were still afraid. They were afraid that the Jews would kill them.
యూదులు వాళ్ళని చంపుతారేమో భయపడుతున్నారు.
So they always stayed in locked rooms.
కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా తలుపులు వేసుకొని భయం భయంగా ఉన్నారు.
Then one day the Holy Spirit came and filled them.
కానీ ఒకానొక రోజు పరిశుద్ధాత్ముడు వచ్చి వాళ్ళని నింపాడు.
Then the boldness came.
అప్పుడు వాళ్ళకి ధైర్యం వచ్చింది.
That did not come slowly over a period of 2 or 3 years.
ఏదో 2-3 సంవత్సరాలకు అలా కొంచెం కొంచెం రావటం కాదు, ఒక్క క్షణంలో
In one moment, it's like a fire comes up and suddenly the room is warm.
అగ్ని ఇలా వచ్చి వెంటనే వేడైనట్లు
Then they threw open the doors and they went outside and preached the gospel.
వాళ్ళు తలుపులు తెరిచి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ వచ్చారు.
I said, Lord, I want that.
ప్రభువా నాకు కూడా అది కావాలి.
I'm not looking for speaking in tongues or doing miracles.
ఏదో భాషలతో మాట్లాడటం, ఏదో అద్భుతాలు చేయాలని దానికోసం కాదు నేను చూసింది.
Just boldness to be a witness for Jesus Christ.
యేసు క్రీస్తు ప్రభు కోసం సాక్షిగా ఉండటానికి కావాల్సిన ధైర్యం
In my place of work and outside my place of work.
నేను పనిచేసే స్థలంలో మరియు బయట కూడా.
<clears throat> To my unconverted, nominal Christian relatives.
కాబట్టి మార్పు చెందని నామకార్థ క్రైస్తవులు బంధువుల మధ్య కూడా ఆ ధైర్యాన్ని కొంత సమయం పట్టింది దానికి.
<clears throat> Give me boldness. I took some time. I prayed, prayed, and God met with me.
ప్రార్థన చేశాను. అప్పుడు దేవుడు నన్ను కలుసుకున్నాడు.
And He gave me boldness.
అప్పుడు ఆయన ధైర్యాన్ని ఇచ్చాడు నాకు.
Not only to give out tracts and stand in the street and preach,
కేవలం ట్రాక్స్ ఇవ్వటానికే కాదు, వీధుల మధ్య నిలబడి బోధించడానికి,
also to preach in the church.
సంఘంలో కూడా బోధించడానికి.
God gave me liberty at the age of 23.
23 సంవత్సరాలప్పుడు దేవుడు నాకు ఆ స్వాతంత్రాన్ని ఇచ్చాడు.
I could not produce it.
నేనేం తయారు చేయలేదు దాన్ని,
Now, God doesn't give that to everybody because God is not calling everybody to be a Bible teacher.
ఎందుకంటే దేవుడు అది అందరికీ ఇవ్వడు. ఎందుకంటే అందరూ బైబిల్ టీచర్లుగా ఏం పిలవడు దేవుడు.
But God was calling me for that, so He gave me that power.
కానీ దేవుడు నన్ను దానికోసం పిలిచాడు కాబట్టి ఆయన శక్తి నాకు ఇచ్చాడు.
But what I'm saying is, I would not have received that if I had not sought Him earnestly.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను నిజంగా దేవుణ్ణి శ్రద్ధగా వెతకుండా ఉంటే నేను దాన్ని పొందేవాడిని కాదు.
If I did not seek God earnestly, I would have missed the will of God for my life.
కాబట్టి శ్రద్ధగా నేను దేవుణ్ణి వెతకుండా ఉన్నట్లయితే నా కొరకు దేవుని యొక్క ప్రణాళికని, చిత్తాన్ని నేను కోల్పోయి ఉండేవాడిని.
And I'm glad I sought God earnestly.
కాబట్టి దేవుణ్ణి ఎంతో శ్రద్ధగా వెతికినందుకు నేను సంతోషపడుతున్నాను.
And this verse in Hebrews chapter 11
హెబ్రీ 11లో మనం చూసినట్లయితే
It's a great verse for me.
ఇదెంతో గొప్ప వచనం నాకు.
The last part of verse 6.
6వ వచనము చివరి భాగము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6.
Hebrews 11:6. God is a rewarder of those who diligently seek Him.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఎన్నాడని తను వెతుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా.
Who does God reward?
దేవుడు ఎవరికి ప్రతిఫలం ఇస్తాడు?
Not those who casually say, Lord, it'll be good if you give me the power of the Holy Spirit.
ఏదో మామూలుగా దేవుని దగ్గర ప్రభువా నువ్వు ఒకవేళ పరిశుద్ధాత్మ శక్తి బాగానే ఉంటుంది నాకు,
But even if I don't get it, it's quite okay because I've got many other things to do.
సరే మీరు ఇవ్వకపోయినా పర్లేదు, నేను చేయటానికి చాలా పనులు ఉన్నాయి నాకు, అలాంటి వాళ్ళకి ఏమీ జరగదు.
Nothing will happen. But when you go to God and say, Lord, I have to be filled with the Holy Spirit
కానీ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభువా నేను పరిశుద్ధాత్మతో నింపబడాల్సిందే,
because I want to be bold, to be a witness for Christ.
ఎందుకంటే క్రీస్తు కొరకు సాక్షిగా ఉండాలంటే నాకు ధైర్యం కావాలి,
I want to be a blessing to everybody in the church.
సంఘంలో ప్రతి ఒక్కరికి నేను ఆశీర్వాదకరంగా ఉండాలి.
Whether you make me a preacher or not is not important for me.
నన్ను బోధకుడిగా చేస్తావా దేనిగా చేస్తావా అన్నది ముఖ్యం కాదు ఇక్కడ, కానీ క్రీస్తు కొరకు నేను సాక్షిగా ఉండాలి నా పనిచేసే స్థలంలో ప్రతి చోట.
But I must be a witness for Christ in my office and everywhere. And I don't mind if people oppose me or fight against me because I'm a witness.
కాబట్టి నేను ఆయనకు సాక్షిగా ఉన్నాను కాబట్టి నన్ను వ్యతిరేకించిన ఏం చేసినా నాకు okay.
So that's how God equipped me to be a bold witness, first of all, in the naval base where I worked.
నేను ఎక్కడైతే పనిచేస్తున్నానో నావికా దళంలో నేను ప్రభు కోసం ధైర్యం కలిగిన సాక్షిగా చేశాడు.
And sometimes that caused problems,
కొన్నిసార్లు అవి నాకు సమస్యలను కూడా తీసుకొచ్చాయి.
because my senior officer would ask me to write something false in the form.
కాబట్టి నా సీనియర్ ఆఫీసర్లు తప్పుడు లెక్కలు రాయమని అడిగేవాళ్ళు ఫామ్లో,
And I'd say, sorry, sir, I'm a Christian. I cannot write what is false.
నేను క్రైస్తవుడిని, నేను అలా అబద్ధాలు రాయలేనని చెప్పాను.
That happened to me more than once.
నాకు ఒకసారి కంటే ఎక్కువ జరిగింది అలా.
I knew they could throw me out of the job.
నాకు తెలుసు, లేకపోతే వాళ్ళు నా ఉద్యోగం తీసేయచ్చు వాళ్ళు.
In the Navy, it is more serious.
నావికా దళంలో అది ఎంతో తీవ్రంగా ఉంటుంది.
You see, in your office, if you refuse to do what the boss says, he'll fire you. You lose your job.
మీ ఆఫీస్లో మీ బాస్ చెప్పింది మీరు చేయకపోతే మహా అయితే నీ ఉద్యోగం తీసేస్తారు అంతే.
In the military, it's different.
కానీ మిలిటరీలో అంత మాత్రమే కాదు.
In the military, they emphasize obedience, instant obedience very much.
మిలిటరీలో ఎలా ఉంటుందంటే చెప్పింది వెంటనే చేయాలి.
That's why they teach them in the parades, left turn, right turn, about turn.
అందుకే left turn, right turn, about turn అని నేర్పిస్తూ ఉంటారు.
For example, the commander of the parade says, right turn.
ఉదాహరణకి కమాండరు రైట్ టర్న్ అని చెప్పాడు అనుకోండి,
And if I wait 5 seconds and then turn right,
నేను 5 సెకండ్ల తర్వాత రైట్కి తిరిగినా మిగతా వాళ్ళందరూ తిరిగారు,
all the others have turned. I wait 5 seconds and then turn.
నేను 5 సెకండ్ల తర్వాత తిరిగాను అనుకోండి,
They'll teach me a lesson that I'll never forget in my whole life.
జీవితంలో నువ్వు మర్చిపోలేని పాఠం నేర్పిస్తారు వాళ్ళు నీకు.
And you know how they do that?
ఏం చేస్తారు తెలుసా?
They say, take your rifle and hold it up over your head
నీ రైఫిల్ పట్టుకొని ఇలా నిలబడమంటారు.
and run around this 1 mile parade round for the next 1 hour.
ఆ పరేడ్ గ్రౌండ్స్లో ఒక మైలు ఎలా ఉంటే గంట సేపు పరిగెత్తమని చెబుతూ ఉంటారు.
That is how they teach obedience in the military.
కాబట్టి మిలిటరీలో విధేయత అలా నేర్పిస్తారు.
You will never disobey again.
కాబట్టి అక్కడ నువ్వు అవిధేయత చూపించలేవు.
Because they want to teach instant obedience. When you go to war, you have to obey immediately.
ఎందుకంటే మరి యుద్ధానికి వెళ్ళినప్పుడు వెంటనే చేయమన్నా చేయాలి అక్కడ.
So, if you disobey in the Navy, you're not just fired from your job, you're sent to prison.
ఎందుకంటే నావికాదళంలో అవిధేయత చూపించి నీ ఉద్యోగం పోవటం కాదు, నిన్ను జైల్లో కూడా వేస్తారు.
And I knew that could happen to me.
అది నాకు జరుగుతుందని తెలుసు.
But I said, Lord, I will not do what's wrong.
కానీ ప్రభువా తప్పుడు విషయాలను చేయను, ఆ తప్పుడు పత్రాల మీద సంతకం పెట్టను,
I will not sign a false statement. And they send me to prison, they send me to prison. It's okay.
జైల్లో వేస్తే వేస్తారు.
But they did not send me to prison. God was on my side
కానీ వాళ్ళు నన్నేమి చెరసాలలో వేయలేదు. దేవుడు నా పక్షంగా ఉన్నాడు.
and He protected me in a number of situations.
అనేక పరిస్థితుల్లో దేవుడు నన్ను కాపాడాడు.
But all those situations made me bold.
ఆ పరిస్థితులను నన్ను ఏం చేశాను? నేను ధైర్యంగా ఉండేటట్లు చేశాయి.
You know, many Christians are not bold.
అనేక మంది క్రైస్తవులు ధైర్యంగా ఉండరు.
They're very timid.
వాళ్ళు ఏదో సిగ్గుపడుతూ భయపడుతూ ఉంటారు.
They are afraid to tell others, I'm a disciple of Jesus Christ.
వేరే వాళ్ళకి చెప్తారు, నేను యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుని అని చెప్పడానికి భయపడుతూ ఉంటారు.
Even to their relatives.
బంధువులు కూడా చెప్పరు.
There was one family in CFC Bangalore many years ago when we started.
CFC బెంగళూరులో ఒక కుటుంబం ఉండేది అనేక సంవత్సరాల క్రితం.
And that sister told us, in summer vacation, I go to visit my family.
ఆ సహోదరి ఏం చెప్పిందంటే, Summer వెకేషన్లో మా కుటుంబం చూడటానికి వెళ్తాను.
And 1 month I become a thorough backslider.
ఒక నెలలో నేను ఎంతో దిగజారిపోయి వస్తాను.
And then come back and repent.
తర్వాత వస్తాను.
Next year, I go for a vacation, again become a backslider.
తర్వాత కూడా మళ్ళీ వెకేషన్కి వెళ్ళి నేను దిగజారిపోయి వస్తాను.
Because he didn't have the boldness to stand up before their relatives and say, I'm a disciple of Jesus Christ. I don't sit with you and watch these dirty movies in the house.
ఎందుకంటే బంధువుల దగ్గర వాళ్ళు నిలబడి నేను యేసు ప్రభు యొక్క శిష్యుడిని, శిష్యురాల్ని, ఈ బూత్ చిత్రాలు, ఈ చెడ్డ చిత్రాలు చూడను అని చెప్పడానికి ధైర్యం ఉండదు.
I can't stop you family members from doing that, but my family will sit in another room. We will not watch this.
కాబట్టి ఇప్పుడు మీరు వేరే కుటుంబం కాబట్టి మిమ్మల్ని నేనేం ఆపలేను, కానీ నేను నా కుటుంబం వేరే గదిలో కూర్చుంటాం.
What will your relatives think?
అప్పుడు నీ బంధువులు ఏమనుకుంటారు?
They'll say, oh, you think you are holier than us.
ఓ, నువ్వేం పెద్ద పరిశుద్ధుడివి అంటారు వాళ్ళు.
I say, no, I'm not holier than you.
నీకంటే పరిశుద్ధుడిని కాదు,
I'm a sinner saved by the grace of God.
నేను పాపాత్ముడిని, కేవలం ప్రభు యొక్క కృపను బట్టి రక్షించబడ్డాను.
But God tells me to keep my mind pure. That's why I don't want to see these filthy movies.
ఎందుకంటే దేవుడు నా మనసుని పరిశుద్ధంగా ఉంచుకోమని చెప్పాడు కాబట్టి ఈ చెడ్డ చిత్రాలు నేను చూడను.
So not because I'm better than you.
నీకంటే నేనేదో శ్రేష్ఠుడిని కాదు,
I'm probably worse than you, but Jesus saved me.
నీకంటే నేను దౌర్భాగ్యుడిని అయి ఉండొచ్చు, కానీ ప్రభు నన్ను రక్షించాడు.
To have that boldness, you must be filled with the Holy Spirit.
అటువంటి ధైర్యం మనకు ఉండాలి అంటే మనం పరిశుద్ధాత్మతో నింపబడాలి.
So I'm very thankful that I got filled with the Holy Spirit.
కాబట్టి నేను పరిశుద్ధాత్మ నింపబడ్డాను, దాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను.
As I said, I didn't want to heal the sick or raise the dead or speak in tongues.
అంటే నేనేదో రోగులను స్వస్థపరచడానికి, చనిపోయిన లేపడానికి, భాషలతో మాట్లాడటానికి కాదు ఇది.
I wanted to be a bold witness for Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు కోసం ఒక బలమైన ధైర్యం గల సాక్షిగా ఉండటానికి
I want to urge every one of you sitting here.
ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని నేను బ్రతిమలాడుతున్నాను.
Imagine what will happen in Hyderabad if all of you get filled with the Holy Spirit and say, Lord, make me a bold witness for Christ.
చూడండి, మీరందరూ కూడా ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభు పరిశుద్ధాత్మ నింపబడితే హైదరాబాద్ ఏం జరుగుతుంది అసలు?
Things will shake up in your family
కాబట్టి మీ కుటుంబంలో సంగతులు సరిచేయబడతాయి.
because the power of purity and holiness will come into your home.
ఎందుకంటే పవిత్రతలో ఉన్న శక్తి మీ ఇంట్లోకి వస్తుంది.
That is how the church will also become strong.
ఆ విధంగా సంఘం కూడా ఒక బలమైన సంఘంగా మారుతుంది.
The other thing the Holy Spirit does,
పరిశుద్ధాత్ముడు చేసే ఇంకో కార్యం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం.
see Romans chapter 8. That's what happened to me.
నాకు కూడా ఇదే జరిగింది.
Romans 8 and verse 15.
రోమా 8:15.
The last part, it says, we have received a spirit of adoption as sons by which we cry out, Abba, Father.
ఎందుకంటే మనము దత్తపుత్రాత్మను పొంది ఆత్మ కలిగిన వారే అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం.
See, Abba, it's just like in Indian languages, Appa.
అబ్బా అంటే ఇక్కడ నాన్న.
In English, daddy.
తెలుగులో నాన్న.
Yeah. Father is a very formal word.
తండ్రి అనేది అదేదో గౌరవంగా పిలిచే మాట.
I never call my father father. I call him daddy.
కాబట్టి మా నాన్న నేను తండ్రి అని ఎప్పుడు పిలవలేదు, నాన్న అని పిలుస్తాను.
Yeah, you have that intimate word.
ఎందుకంటే అది దగ్గరగా పిలిచే మాట.
And this is a Hebrew word, Abba.
ఇక్కడ హెబ్రూ మాట కూడా అబ్బా.
So in the Indian languages, whatever is the word you call your father.
కాబట్టి మన తెలుగులో కూడా నాన్న అని పిలుస్తాం.
So in Telugu, Nana, that's what you should call God also.
కాబట్టి దేవుడిని కూడా నాన్న అని పిలవాలి.
I want to ask you, when you pray, do you call God by that word?
కాబట్టి దేవుణ్ణి ఆ పేరు పెట్టి మీరు పిలుస్తున్నారా?
Or do you call him by a formal word, Father?
ఏదో గౌరవంగా తండ్రి అని పిలుస్తున్నారా?
In public, I always say, Heavenly Father.
నేను బయట అయితే పరలోకపు తండ్రి అనే చెప్తాను.
Jesus taught us to pray, Our Father who art in heaven.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అయితే పరలోకమందున్న మా తండ్రి.
But when I wake up in the morning in my bed,
కానీ నేను ఉదయకాలం లేచినప్పుడు నా బెడ్ మీద నేను ఉన్నప్పుడు,
before I get out of bed,
నేను ఆ బెడ్ మీద లేచే ముందే
the first words almost that I say is, Daddy.
నేను మొట్టమొదటి చెప్పేది ఏంటంటే నాన్న.
Because it's such an intimate, nice word to talk to God.
ఎందుకంటే దేవునితో మాట్లాడటానికి అది ఎంతో సన్నిహితమైన మాట.
Daddy, thank you for this another day.
నాన్న ఇంకొక రోజు ఇచ్చావు, వందనాలు.
I want to talk to you and I want to hear you talk to me.
కాబట్టి నేను నీతో మాట్లాడతాను, నాతో కూడా మీరు మాట్లాడండి.
Even if you spend 5 minutes like that before getting out of your bed,
me bed మీద నుండి దిగేలోపు 5 నిమిషాలు మాట్లాడిన అలా
your whole day will be different.
మీ రోజంతా వేరుగా ఉంటుంది.
You try it from tomorrow onwards.
రేపటి నుంచి మీరు ప్రయత్నం చేయండి.
I learned it very slowly.
నేను ఎంతో నిదానంగా నెమ్మదిగా నేర్చుకున్నాను దీన్ని.
I wish somebody had told me that 65 years ago. As soon as you wake up in your bed, look up and say, Daddy, thank you for today.
65 సంవత్సరాల క్రితం ఎవరన్నా నాకు ఈ విధంగా చెప్తే బాగుండు, నువ్వు బెడ్ మీద లేచినప్పుడే నాన్న వందనాలు అని చెప్పమని,
I could have lived my days in much more happiness.
నేను ఇంకా బాగా సంతోషంగా జీవించేవాడిని.
You know, you are all lucky that you have spiritual fathers to teach you.
కాబట్టి మీకు ఆత్మ సంబంధమైన తండ్రులు ఉన్నారు, వాళ్ళు మీకు బోధిస్తున్నారు, మీరు ఎంత అదృష్టవంతులు.
I never had a spiritual father.
నాకు ఎప్పుడు ఆత్మ సంబంధమైన తండ్రి లేడు.
I knew some great men of God, but they were not in the same place.
కాబట్టి కొంతమంది గొప్ప దైవజనులు ఉన్నారు, కానీ నేను ఉన్న చోట వాళ్ళు ఉండేవాళ్ళు కాదు.
I would meet them once a year or something for 2 or 3 days.
ఇప్పుడు సంవత్సరానికి 2-3 రోజులు అక్కడెక్కడ కలిసేవాడిని.
But in the church in my hometown, in the naval base, the leaders were not spiritual fathers.
నేనున్న సంఘంలో నావికా దళంలో పనిచేసేటప్పుడు అక్కడ ఉన్న నాయకులు ఆత్మ సంబంధం తండ్రులుగా లేరు.
They were just preachers.
వాళ్ళు ఏదో బోధకులు బోధిస్తూ ఉండేవాళ్ళు.
They did not lead me to know God as a father.
దేవుణ్ణి తండ్రిగా ఎరగటానికి వాళ్ళు నేర్పించలేదు.
So I grew up spiritually like an orphan.
నేను ఆత్మీయంగా చూసినట్లయితే ఒక అనాథలాగా పెరిగాను.
I believe many Christians behave just like orphans.
నేను అనుకునేది అంటే అనేక మంది క్రైస్తవులు అనాథల్లాగా పెరుగుతూ ఉంటారు.
Have you seen orphans? I've seen a number of them.
మీరు అనాథలను ఎప్పుడైనా చూశాను? నేను చాలా మందిని చూశాను.
They're always insecure.
వాళ్ళు ఎప్పుడు కూడా అభద్రతా భావంతో ఉంటారు.
Who will care for me?
నన్ను ఎవరు చూసుకుంటారు,
I have so many problems. I don't have father, don't have mother.
నాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, నాకు తండ్రి లేడు, తల్లి లేదు.
Think of your own children. If parents die, what will happen to them?
కాబట్టి మీ పిల్లల గురించి తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
They may go and stay with some relative, but the relatives will not care for them like their own parents.
వాళ్ళు ఏదో బంధువుల దగ్గర ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులాగా చూసుకోలేరు వాళ్ళు.
Thank God that your children have father and mother.
కాబట్టి మీ పిల్లలకి తల్లిదండ్రులు ఉన్నారు, అందరిని బట్టి వందనాలు.
So I was one like man who didn't have father.
నేను కూడా ఒక తండ్రి లేని వ్యక్తి వల్లే ఆత్మీయంగా పెరిగాను.
I was an orphan.
నేను ఒక అనాథలాగా పెరిగాను.
And I think most Christians are like orphans.
అనేక మంది క్రైస్తవులు అనాథల్లాగే ఉంటారు.
They are so insecure.
వాళ్ళు ఎంత అభద్రతా భావంతో ఉంటారు.
Some problem comes, they don't know what to do.
సమస్య రాగానే వాళ్ళకి ఏం చేయాలో తెలియదు.
They are worried, they can't sleep.
వాళ్ళు ఎంతో చింతిస్తుంటారు, నిద్ర పట్టదు, ఎప్పుడు చింతిస్తూ ఉంటారు.
They're always worried. But if a child has got a father, he's not worried.
కానీ ఒక బిడ్డకి తండ్రి ఉంటే ఆ బిడ్డ చింతించడు.
It's a tremendous difference in your life when you know God as your Father.
నీ జీవితం దేవుణ్ణి తండ్రిగా ఎరిగినట్లయితే నీ జీవితంలో అది ఎంతో వ్యత్యాసాన్ని తీసుకుని వస్తుంది.
So what did we read here? The Holy Spirit comes and cries out, Abba, from our heart.
కాబట్టి పరిశుద్ధాత్మలోకి వచ్చి అబ్బా తండ్రి అని మొరపెడుతూ ఉంటాడు.
And Jesus, when he spoke to his disciples on the last day before he went to the cross,
యేసుక్రీస్తు ప్రభువారు శిలువలోకి వెళ్ళే చివరి రోజు శిష్యులతో ఏం మాట్లాడారంటే, శిష్యులతో యోహాను 16లో ఈ మాట చెప్పారు.
this is what he told them in John 16. Sorry, John 14:14.
యోహాను 14,
After he had the Last Supper with them,
చివరి ప్రభురాత్రి భోజనము తర్వాత, ఆ తర్వాత వారి పాదములు కడిగిన తర్వాత ఈ మాట చెప్పారు.
after he washed their feet, then he told them, John 14:18,
యోహాను 14:18,
I will not leave you as orphans.
మిమ్మల్ని అనాథలుగా విడవను.
Jesus going away, they became orphans.
యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అనాథలుగా ఉంటారు.
As long as Jesus was there, they were very comfortable.
యేసుప్రభు ఉన్నంత వరకు వాళ్ళకి బాగా క్షేమంగా ఉన్నారు, వాళ్ళకి భయం లేదు.
No fear. But now Jesus is gone.
ఇప్పుడు యేసుప్రభు లేరు, అప్పుడు అనాథలుగా అవుతారు.
They became orphans. But he said, I will not leave you orphans.
కానీ మిమ్మల్ని అనాథలుగా నేను విడవను,
Verse 18, I will come to you.
మీ వద్దకు వస్తాను.
What did he mean by that?
అంటే ఏంటి? మీ వద్దకు వస్తానంటే ఏంటి?
He went to heaven.
ఆయన పరలోకానికి వెళ్ళాడు. మరి
He was going to come in the person of the Holy Spirit.
పరిశుద్ధాత్మనిగా పరిశుద్ధాత్మను ఆయన పంపిస్తానని చెప్పారు.
Verse 16, I'll ask the Father, he'll give you another helper.
నేను తండ్రిని వేడుకొందును, మీ వద్ద ఎల్లప్పుడూ వేరొక ఆదరణకర్తను పంపిస్తాను.
He didn't say a helper, but another helper.
ఒక ఆదరణకర్త లేదు, కానీ వేరొక ఆదరణకర్త.
That means I was your helper till now.
ఇప్పటి వరకు నేను మీకు సహాయం చేస్తున్నాను, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, ఇంకొక సహాయకుడు వస్తాడు, నా వలే ఉంటాడు.
I'm going away. Another helper, just like me. The Holy Spirit is exactly like Jesus Christ.
పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వలె ఖచ్చితంగా ఉంటాడు.
So to receive the fullness of the Holy Spirit is to receive Jesus Christ fully into your life.
కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను పొందటం అంటే యేసుక్రీస్తు ప్రభువుని సంపూర్ణంగా మనం స్వీకరించటమే.
So every day of my life, I say, Lord, I want to be filled with the Holy Spirit.
ఓ ప్రభా, ప్రతిరోజు కూడా నా జీవితంలో పరిశుద్ధాత్మ నింపబడాలి.
I cannot preach if I'm not filled with the Holy Spirit.
నేను పరిశుద్ధాత్మ నింపబడకపోతే నేను బోధించలేను.
Then I'll be just speaking clever things from my head.
నేను ఏదో తెలియగల మాటలు చెప్తూ ఉంటాను.
That is the first thing all of you need.
కాబట్టి మీ అందరికీ అవసరమైన మొట్టమొదటిది ఇదే.
You must not be an orphan anymore.
మీరు ఇంకా అనాథలుగా ఉండాల్సిన అవసరం లేదు.
When you have a problem, remember you have a father.
మీకు ఒక సమస్య వచ్చినప్పుడు మీరు ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోండి, మీకు ఒక తండ్రి ఉన్నాడు.
Some of you may be very insecure.
బహుశా మీలో కొంతమంది ఎంత అభద్రతలో ఉన్నారు.
The world is a very insecure, difficult place to live.
ఈ లోకం అనేది ఎంత అభద్రతతో, ఎంతో కష్టమైన ప్రదేశం జీవించడానికి.
And it makes us like orphans.
ఎందుకంటే ఇది మన అనాథల వల్లే చేస్తుంది.
But allow the Holy Spirit to fill you and you'll know God is my Father.
కానీ పరిశుద్ధాత్మ నింపబడినట్లు మీరు అనుమతించినట్లయితే దేవుడిని తండ్రిగా చూపిస్తాడు ఆయన.
Let the whole world be against me. God is my Father.
ఈ లోకమంతా నాకు వ్యతిరేకంగా ఉన్నా నా దేవుడు నా తండ్రిగా ఉంటాడు.
Can you all say that honestly?
మీరందరూ యథార్థంగా చెప్పగలరా?
That even if everybody is against you, you are perfectly happy because God is your Father.
ప్రతి ఒక్కరూ మీకు వ్యతిరేకంగా ఉన్నా దేవుడు మీకు తండ్రిగా ఉన్నాడు కాబట్టి మీరు సంతోషంగా ఉంటారని.
When your relatives make fun of you and turn against you, it won't disturb you.
మీ బంధువులు నిన్ను అపహాస్యం చేయొచ్చు, నీకు వ్యతిరేకంగా మారొచ్చు, అంత మాత్రాన ఏమి కాదు.
You will not hate them.
వారిని ద్వేషించాల్సిన అవసరం లేదు, వాడిని ప్రేమించాలి.
You will love them because God is your Father.
ఎందుకంటే దేవుడు నీ తండ్రి కాబట్టి.
You are not an orphan.
ఎందుకంటే నేను అనాథను కాదు. ఇప్పుడు
I thank God I'm not an orphan.
నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను, నేను ఒక అనాథను కాదు.
My dear brothers and sisters, I don't want any of you to be orphans.
నా ప్రియ సహోదరి సహోదరులు, మీలో ఏ ఒక్కరు అనాథగా ఉండాలని అనుకోవట్లేదు.
Build your life on this foundation that you have an Abba in heaven.
పరలోకంలో మీ నాన్న ఉన్నాడు అనే సత్యం మీద మీ జీవితాన్ని కట్టుకోండి.
You have a Nana who's your own Nana.
మీ సొంత నాన్న మీకు పరలోకంలో ఉన్నాడు
Build your house on that.
కాబట్టి ఆ పునాది మీద మీ ఇల్లు కట్టుకోండి.
Build your life on that.
మీ జీవితం ఆ పునాది మీద కట్టుకోండి.
Whenever you have a problem, go to your father.
కాబట్టి మీకు సమస్య వచ్చినప్పుడల్లా మీ నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు.
I used to picture like this.
నేను ఈ విధంగా ఊహించుకుంటాను.
Supposing one man is not able to pay the rent for his rented house
ఉదాహరణకి ఒక వ్యక్తి తన రెంట్ కట్టలేకపోతున్నాడు, అనేక నెలలు అద్దె కట్టలేకపోతున్నాడు.
for many months, and the owner goes to court and the court gives an order, evict him from the house.
కాబట్టి ఓనర్ ఏమో కోర్టుకి వెళ్ళినప్పుడు కోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే ఖాళీ చేయించండి ఇల్లు.
I've seen this sometimes in Bangalore, a man with all his luggage put outside the house, but the police have come and done that.
కొన్నిసార్లు నేను బెంగళూరులో కూడా చూశాను, పోలీసులు వచ్చి ఖాళీ చేపిస్తుంటారు కొంతమందిని అలా.
So supposing a man gets an order like that.
ఉదాహరణకి ఒక వ్యక్తికి అలాంటి ఆర్డర్ వచ్చింది.
By tomorrow morning, you vacate this house or all your things will be thrown out.
కాబట్టి రేపు ఉదయం కల్లా ఇది ఖాళీ చేయాలి, లేకపోతే నీ సామాన్లు బయటేసేస్తాం.
He will not sleep that night.
ఆ రాత్రి పడుకోలేడు ఆ వ్యక్తి.
What shall I do? I don't have another house to go to.
నేనేం చేయాలి, నాకు ఇల్లు లేదు వెళ్ళటానికి.
But he's got a 2-year-old son sleeping in the next bed.
ఆ తర్వాత 2 సంవత్సరాల పిల్లవాడు నిద్రపోతూ ఉంటాడు.
<laughs> He's not bothered.
ఆ అబ్బాయికి ఏమి పట్టించుకోడు,
He's not bothered about court order or <laughs> anything.
Court order ఏ ఆర్డర్ ఏ పట్టించుకోడు.
And if you wake him up and say, don't you know you're going to be thrown out of the house tomorrow?
నువ్వు వెళ్ళి లేపావనుకోండి, మీకు తెలుసా రేపు మీ ఇల్లు ఖాళీ చేయమంటున్నారు.
What will that 2-year-old say?
ఆ 2 సంవత్సరాల బిడ్డ ఏం చేస్తాడు?
Don't disturb me. Go and tell my father I
నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మా నాన్నకి చెప్పండి వెళ్ళి అంటాడు.
have to sleep.
నేను పడుకోవాలి ఇప్పుడు, నిద్ర వస్తుంది నాకు.
Can you say that when you face some problem?
మీరు చెప్పగలరా అలా? ఏదైనా సమస్యను మీరు ఎదుర్కొంటున్నప్పుడు
Tell the devil, go and tell my father, don't disturb me.
అపవాదికి చెప్పండి, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మా నాన్నకి చెప్పాలి.
I'm not an orphan.
నేనేం అనాథని అనుకుంటున్నావా?
I've got a father.
నాకు తండ్రి ఉన్నాడు, వెళ్ళి మా నాన్నకి చెప్పు నువ్వు, ఆయన చూసుకుంటాడు ఇవన్నీ.
Go and tell my father. He will take care of me. Dear brothers and sisters, from today, please build your life on this foundation.
నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి కూడా ఈ పునాది మీద మీరు కట్టుకోండి.
Don't think that I have not faced any problems.
నాకు ఏ సమస్యలు రాలేదని మీరు అనుకోవద్దు.
I faced many, many problems much worse than what some of you have faced.
కాబట్టి మీలో చాలా మంది కంటే కూడా ఎంతో నేను కష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళాను.
Even sicknesses in my children
మా పిల్లలు కూడా వ్యాధులు వచ్చాయి,
that can come to any of us.
మళ్ళీ ఎవరికైనా రావచ్చు అవి.
So much opposition I have faced from even Christians.
ఎంతోమంది క్రైస్తవుల దగ్గర నుంచి కూడా ఎంతో వ్యతిరేకత నేను ఎదుర్కొన్నాను.
And in the beginning it will shake me,
కాబట్టి ప్రారంభంలో అయితే కొంచెం నేను కలవరపడుతుండేవాడిని.
but then I go and stand on the foundation of my Father.
కానీ నా తండ్రి అనే పునాది మీద నిలబడ్డప్పుడు కానీ అక్కడ.
That is unshakable.